Friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమై మంచి విజయాన్ని అందుకుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. guppedantha manasu serial అతి త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే guppedantha manasu serial last day shooting location latest ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ సీరియల్లో రిషి వసుధర అండ్ టీం అందరూ కూడా చాలా అద్భుతంగా నటించి ఈ సీరియల్కి మంచి సక్సెస్ను అందించారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Saroja shooting app latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర అండ్ టీం అందరూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా guppedantha manasu సీరియల్ని మేము ఎంతగానో మిస్ అవుతున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.